పంతులు గారు దీప దగ్గరికి వచ్చి ఈ ఇంట్లో అరిష్టం జరగకుండా నువ్వే ఆపేవమ్మా అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు ఇంట్లో ఉన్న వాళ్ళందరి వైపు చూస్తూ మీరు దీపను మెచ్చుకోవాల్సిందే, లేదంటే ఈ ఇంట్లో ఎంతో పెద్ద అరిష్టం జరిగేది అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే విన్నారు కదా, దీపను మెచ్చుకోవాలంట అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్నకైతే చాలా కోపం వచ్చేసి, ఏంటి ఈ దీపను మెచ్చుకోవాలా, ఏం జరిగిందో తనకి నాకు మాత్రమే బాగా తెలుసు, ఈ దీపను మెచ్చుకొని మెడలో దండ వేయమంటారా, అసలు ఏం జరిగిందో చెప్పు దీప అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న దీప మాత్రం నేనేం చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే నేనేం చేశాను అంటున్నావా, అసలు ఇదంతా జరిగింది నీ వలనే కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే ఏం మాట్లాడుతున్నారు అమ్మాయి గారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలకి అక్కడ ఉన్న జ్యోత్స్నకైతే చాలా కోపం వచ్చేసి దీపను తోసేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న దీప అయితే పడిపోయి స్పృహ కోల్పోతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి దీప దీప అని చెప్పేసి అయితే దీప దగ్గరకు పరిగెట్టుకుంటూ వెళ్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న కార్తీక్ దీపను తన ఒళ్ళోకి తీసుకొని దీప దీప అని చెప్పేసి అయితే తనను లేపుతూ ఉంటాడు. ఎంతకీ దీప లెగకపోవటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం దీపను పదండి రూముకు తీసుకొని వెళ్దామని చెప్పేసి అయితే రూముకు తీసుకొని వెళ్తూ ఉంటుంది. ఉదయం నుండి ఉపవాసం ఉంది కదా, అందుకే కళ్ళు తిరిగి ఉంటుంది బహుశా అని చెప్పేసి అయితే పారిజాతం అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే పారిజాతం వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం ఎందుకు జ్యోత్స్న ఇలా చేసావని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఇదంతా జరిగింది నా వల్లనే అనుకుంటున్నారేంటి, ఏదో నేను జస్ట్ నార్మల్గా తోసాను, ఆ మాత్రానికే పడిపోయి ఇలా స్పృహ కోల్పోతుంది అని నాకేమైనా తెలుసా ఏంటా అని చెప్పేసి అయితే వాళ్ళ అమ్మ మీదకి అరుస్తూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం నువ్వు మర్యాదగా బయటకు వెళ్తావా లేదా అని చెప్పేసి అయితే జ్యోత్స్నని అక్కడి నుండి పంపించేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే చాలా కోపంగా బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. అది చూసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే దీప వైపు చాలా బాధపడుతూ చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న సుమిత్ర మాత్రం ఇంతమంది ఉన్నా సరే తనకి ఏదోలాగా ఉంటుంది, నేను దగ్గరుండి చూసుకుంటాను, మీరందరూ వెళ్ళండి అని చెప్పేసి అయితే ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ అయితే పంపించేస్తూ ఉంటుంది.